ఎమ్మెల్యేలకు దమ్ముంటే రాజీనామా చేసి ఎమ్మెల్యేలకు ఎన్నిక కావాలని మల్లాది విష్ణు సవాల్ విసిరారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చంద్రబాబు చేసిన అవినీతి పరిపాలన ప్రజలందరికీ తెలుసునని ఆయన ధ్వజమెత్తారు. కొందరు వ్యక్తుల డబ్బుకు ప్రలోభపడి కన్నతల్లి లాంటి పార్టీకి ద్రోహం చేస్తున్నారని ఆయన విమర్శించారు. మాజీ మంత్రులు పత్తిపాటి పుల్లారావు, జీబీ ఆంజనేయులు, నక్కా ఆనందబాబు దుష్ప్రచారం చేయడంలో దిట్టలని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా విజయవాడ రాజేశ్వరిపేట యాభై ఏడవ డివిజన్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మల్లాది విష్ణు ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేయాలి, అబాస్ పాలు చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో ప్రజాదరణ లేదు అని చూపించేటటువంటి ప్రయత్నం, ఒక గోబెల్స్ ప్రయత్నం తెలుగుదేశం చేస్తాం. శాసన మండలిలో, శాసనసభలో నూట యాభై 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 ఐదు సీట్ల వరకు మాకు నూట యాభై ఒకటి గెలిచిన కొంతమంది అటు నుంచి ఇటు నుంచి తటస్థవాదులుగా ఉన్నటువంటి వాళ్ళు మా నూట యాభై ఒక్క మందికి ఆ శాసనసభలో భారీ మెజార్టీ ఉంది. ఇప్పుడు శాసన మండలికి జరిగినటువంటి ఎన్నికలు నలభై మంది శాసన మండలి సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే ఒక సీటు వచ్చింది. ఆ ఒక్క సీటు కొన్ని తెలుగుదేశం యొక్క ట్రాప్లో, తెలుగుదేశం యొక్క ఓటు నోటు కేసులో కొంతమంది ఇరుక్కుని దాన్ని ఒక సీటు వస్తే దాన్ని ఏదో పెద్ద ఎత్తున ప్రజాభిప్రాయం ఆంధ్రప్రదేశ్లో మారిపోయిందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో ఎన్నికల్లో గెలవడం కష్టమని, పులివెందుల్లోనే మేము గెలుస్తున్నామని ఇలా గోబెల్స్ లాగా చంద్రబాబు చంద్రబాబు చుట్టూ కొంతమంది అందరూ తయారయ్యారు. మాజీ మంత్రులు, ఓడిపోయిన వాళ్ళు, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఘోర పరాజయం పాలైనటువంటి వాళ్ళు. ఉదాహరణకి పత్తిపాటి పుల్లారావు కానీ, ఆనందబాబు కానీ, అలాగే జీవి ఆంజనేయులు కానీ, అలాగే చంద్రబాబు కానీ, వీరందరూ కూడా ఏంటంటే ఒక దుష్ప్రచారము, విష ప్రచారము ప్రభుత్వం ఇచ్చే ఏదో ఒక.